ఎన్నిక పైన అయితే చాలామంది ఆశలు పెట్టుకొని ఉంటారు. దేశం మొత్తం ఒకటే ఎన్నిక జరిగితే బాగుంటుందని అయితే నేను కూడా కోరుకున్నా. ఎందుకంటే డబ్బు ఆదా అవుతుంది, లేకుంటే ఏదన్నా మనం ఒక దేశం గురించి ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నా, లేకుంటే ఏదన్నా పథకాలని ఇంప్లిమెంట్ చేయాలన్నా వాటికి ఒకటే ఎలక్షన్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మధ్య మధ్యలో ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలా జరుగుతూ ఉంటుంది. సడన్గా వేరే రాష్ట్రంలో ఎక్కువ ఎంపీలు వాళ్ళు గెలిచారు, ఎంపీలు కాదు ఎమ్మెల్యేలు కానీ లేకుంటే సీఎంలు కానీ మారిపోతున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ రాష్ట్రంలో ఇంపాక్ట్ అయితే కలుగుతుంది. అలా కాకుండా దేశం మొత్తం ఒకే ఎలక్షన్ జరిగితే ఆటోమేటిక్గా ఐదు సంవత్సరాల పాటు ఏ ప్రతిపక్షం కూడా జస్ట్ క్వశ్చన్ చేయగలదు. కానీ ఇలా మధ్య మధ్యలో ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఈ రాద్ధాంతాలు ఉండవు. దానికి దానివల్ల ఇండియా కూడా గ్రో అవుతుంది, బాగా గ్రో అవుతుంది. అలాంటి జరుగుద్ది అనుకున్న టైంలో యాక్చువల్గా ప్రతిపక్షాలు కూడా ఒకే చేసుకున్న టైంలో ప్రతిపక్షాలు అయితే దీన్ని వ్యతిరేకించినాయి. మరి ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు ఏ గవర్నమెంట్ వచ్చినా సరే, ఇప్పుడు బీజేపీ వస్తే ఐదు సంవత్సరాలు ప్రతిపక్షం కాంగ్రెస్ సైలెంట్గా ఉండాల్సిందే. అలానే ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందంటే మీరు ప్రతిపక్షంలో బీజేపీ ఐదు సంవత్సరాలు ఉండాలి, ప్రతిపక్షంలో సైలెంట్గా ఉండాల్సిందే. ఇద్దరికి రిస్క్ ఉంది, బీజేపీ కూడా రిస్క్ ఉంది. అయినా రిస్క్లో పెట్టి ఆ బిల్లుని అయితే పాస్ చేయడానికి ట్రై చేసింది. కానీ ప్రతిపక్షాలు అయితే దాన్ని అయితే ఏకీభవించలేదు. అలానే వన్ బై థర్డ్ ఓట్లు అయితే రాలేదు. అయితే బిల్లు అయితే ఇప్పుడు ప్రస్తుతం క్యాన్సిల్ అయినట్టే. ఇంకా ఆ తర్వాత ఇంకా మోడీ అనుకున్న ఆశలు అయితే నెరవేర్చడం కష్టమే. ఇంకా చూడాలి, ఇప్పుడైతే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్లు ఉన్నాయి. మరి ఆ టైం కైనా వద్దా, లేకుంటే మళ్ళీ రెండు వేల ముప్పై నాలుగులో ఏమన్నా ట్రై చేస్తారా? ప్రస్తుతానికైతే ఇదైతే ఆగిపోయింది. వన్ బై థర్డ్ రావాలంటే వీరు వీళ్ళు హ్యూజ్ ఎంపీ సీట్ అయితే రావాల్సి ఉంటుంది. లేకుంటే కూటమిగా అయితే ఎన్డీఏ కూటమిగా ఎక్కువ సీట్లు రావాల్సింది. మొన్న పెద్దగా అయితే రాలేదు, దాదాపు మూడు వందలు కూడా దాటలేదు, మూడు వందలు కూడా దాటలేదు సీట్లు అయితే కూటమిగా. అందుకన్నా వన్ బై థర్డ్ లేదు. అలానే రాజ్యసభలో కూడా లేవు. ప్రస్తుతానికి ఎంపీ సీట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం కొంచెంగా ఎన్డీఏకి సంబంధించిన రాజ్యసభ్యులు అయితే పెరుగుతూ ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం కూడా ఆల్మోస్ట్ మంచిగా రాజ్యసభలు అయితే పెరగబోతున్నాయి వాళ్ళకైతే. చూడాలి, ప్రస్తుతానికైతే రాజ్యసభలో కూడా లేకపోయినప్పటికీ కనీసం ఇక్కడ పార్లమెంట్లో కూడా పాస్ కాలేదు, ఆమోదం పొందలేదు. ఎందుకంటే వన్ బై థర్డ్ రాలేదు కాబట్టి. మరి ఆయన అయితే షాక్ తిన్నట్టు ఒక రకంగా బీజేపీ అయితే, బీజేపీ అమిత్ షా కావచ్చు, లేకుంటే ఇది కావచ్చు, చాలామంది షాక్ తిన్నారు. ఎందుకంటే కనీసం బీజేపీ ఎంపీలు కూడా ఒక ఇరవై మంది అయితే అటెండ్ కాలేదంట. మరి వాళ్ళకి ఇష్టం లేక అటెండ్ కాలేదా, లేకుంటే వాళ్ళ పర్సనల్ కారణంలో కూడా అటెండ్ కాలేదా తెలియదు ప్రస్తుతానికి. దీనిపై అయితే వాళ్ళైతే చర్య తీసుకునే అవకాశం అయితే ఉంది. బీజేపీ నాయకులైతే అధ్యక్షులు వాళ్ళైతే చర్య తీసుకుంటారు. ఎందుకంటే ఇంపార్టెంట్ బిల్లు ఎప్పటి నుంచో వాళ్ళు అనుకుంటున్న బిల్లు, జమిలి ఎన్నికల బిల్లు ఆమోదం పొందుతున్నప్పుడు వీళ్ళు హాజరు కావడం పోవడం హాజరు కాకపోవడం అనేది దాని గురించి వాళ్ళైతే సీరియస్గా ఉంది బీజేపీ సంబంధించిన నాయకులైతే. చూడాలి మరి వాళ్ళు ఎవరెవరు ఎంపీలు ఆ రోజు అటెండ్ కాలేదు, వాళ్ళ మీద అయితే సీరియస్ యాక్షన్ అయితే ఉండబోతుందని అయితే తెలుస్తుంది.